నెంబర్ 1. చెట్లు మనకు ఆక్సిజన్ని విడుదల చేస్తాయి. ఒక పెద్ద వృక్షం సుమారు 4 మంది ఒక సంవత్సరం పాటు ఊపిరి పీల్చటానికి సరిపడా ఆక్సిజన్ ఉత్పత్తి చేస్తుంది. నెంబర్ 2. స్వీడన్ దేశంలో ఉన్న ఓల్డ్ జికో వృక్షం సుమారు 9550 సంవత్సరాల పాతది. నెంబర్ 3. చెట్లు ఉన్న ప్రాంతాల్లో నివసించే వ్యక్తులు చెట్లు లేని ప్రాంతాల వాళ్లతో పోలిస్తే ఎక్కువ ఆరోగ్యంగా ఉంటారు. నెంబర్ 4. చెట్లు రోడ్ల పక్కన పెంచడం వల్ల సౌండ్ పొల్యూషన్ 40% వరకు తగ్గుతుంది. నెంబర్ 5. చెట్లు రసాయన సంకేతాల ద్వారా ఒకదానితో ఒకటి సంభాషించుకుంటాయి. ప్రధానంగా మైసిలియం అనే శిలీంధ్రాల వలన నెట్వర్క్ ద్వారా ఇతర వృక్షాలతో సిగ్నల్స్ పంపుకుంటాయి. దీన్ని wood wide web అని పిలుస్తారు. నెంబర్ 6. చెట్లకి, మొక్కలకి సమీపంలో సమయం గడపడం బ్లడ్ ప్రెషర్ తగ్గిస్తుంది. నెంబర్ 7. పెద్ద చెట్టు ఒక ఎయిర్ కండిషనర్ లాగా పని చేస్తుంది. అది సమీపంలోని వాతావరణాన్ని 2 నుండి 8 డిగ్రీల వరకు చల్లబరుస్తుంది. ఇటువంటి ప్రకృతి రహస్యాల కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయండి.